Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా పితృదేవతలకు మేమైతే సాంబ్రాణి ఏ పద్ధతిలో వెచ్చామో వెచ్చనాం చూడండి. మీరు కూడా ఇలాగే వెచ్చగాన కామెంట్లు పెట్టండి. మా పద్ధతి అయితే కానీ ఇట్లా ఉంటుంది చూడండి. అక్కడైతే కన్నా మా పెద్ద కొడుకు మా మామకు వెచ్చన్నాము. కొంచెం పనికి వచ్చి లేట్ అయింది. ఈ సంవత్సరం అయితే కొంచెం బడ్జెట్ కమ్మి ఉండడం వల్ల గుడ్డలు అయితే మేమేం పెట్టలేదు. కానీ మా వాళ్ళైతే కానీ అన్నీ తీసుకోవాలంటారు. మా పెద్దవాళ్ళని అడిగినాము, గుడ్డలు ఇవి అవి పెట్టాలంటే ఏం అవసరం లేదు, మందు చుక్క ముక్క ఉంటే చాలు వాళ్ళకి అని చెప్పినారు. వాళ్ళకి ఇష్టమైనటువన్నీ పెట్టినాము. మా కొడుకు అయితే కానీ చిన్నపిల్లోడు కదా, అలాంటివి ఇష్టం ఉంటాయని తిండి ఇంకా అలాగే బొరుగులు, బిస్కెట్లు, టెంకాయ, ఇంకా ఇలాంటివి వాళ్ళు చెప్పినటివన్నీ మేమైతే కన్నా పక్కకు వచ్చిన నుంచి ఇట్లానే చేసుకుంటాం ఫ్రెండ్స్. మా చిన్నోడైతే అల్లరే అల్లరి. ఇక్కడంటే నామాలు పెట్టుకొని అందరూ దానికి నామాలు లేవంటారు కదా, నామాలు పెట్టుకొని పిల్లలం తల్లులం ఏదో ఉన్న కాడికి వేచాము. చాలామంది అంటారు కదా, ఏం తెలుసమ్మా ముంతలకు అని చెప్పేసి. అవును, తెలియదు కాబట్టి మాకు తెలిసిన కాడికి మేము చేసుకుంటూ ఉంటాము అందరితో పాటు. మా చంద్రమ్మకి, నా పెద్ద కొడుక్కి, నాకి, పిల్లలకంతా నామాలు పెట్టేసిన, తను కూడా పెట్టుకున్నాడు. కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్, అందుకే కొద్దిగా టెన్షన్ టెన్షన్గా ఆదల వాదలగా అంటారు కదా, అట్లా అయిపోయింది మా పరిస్థితి ఈరోజు. ఏదో పని కోకుంటే కన్నా జరగదు, ఇంట్లో పని పోయి రావాలి, ఇట్లాంటి పనులు అలా చేసుకోవాలి. ఇంకా పెద్ద దిక్కు అంటే ఎవరంటే మా ఇంట్లో మా ఆయననే కాబట్టి ఇంక అన్నీ కొన్ని నాకు తెలిసినా తెలియకపోయినా ఆయననే అన్నీ పెట్టుకుంటూ ఉంటాడు. నేను ఇక్కడైతే కన్నా అన్నం వండినా, అన్నము, రొట్టెలు, కూరాకు. మా పద్ధతులు అయితే ఇట్లనే ఉంటాయి. కానీ ఇక్కడ అక్కడలో అయితే కన్నా మాకు తెలిసిన వాళ్ళైతే కన్నా ఇంకా గ్రాండ్గా ఘనంగా బాగా చేసుకుంటారనమాట. మాకు బట్టలు ఇవి అవి దొరకాలంటే ఒక్క రోజులో కాదు ఫ్రెండ్స్, వారం ఉండంగా అన్నీ తెచ్చి పెట్టుకోవాలి. చిన్న పల్లెటూరు కదా, ఇక్కడ ఏం రావన్నమాట. మేము తెచ్చుకున్న ఆలగడ్డ కన్నా పోవాలి, ఇంకా ఆలగడ్డ పోయి తెచ్చుకునే అలక వచ్చిందే నా 5 గంటలకు వచ్చినాను. 5 గంటలకు వచ్చినాక ఇవి అవి తెచ్చుకుని చేసుకున్న అలక ఈ టైం అయింది.
మా పెద్ద చిన్నోడు ఎప్పుడెప్పుడు ఏమి ఎప్పుడు తినాలన్నా ఎప్పుడు తినాలన్నా అని కాయలు కూర్చున్నాడు అనమాట. ఇక్కడ చూసినారా, మా ఆయన ఎత్తగానే దీపరాజు నాకు తెచ్చన్నాడు ఉతికెడ్డీలు.
మీకెళ్ళి ఏ నెలలో అయిపోతుందో ఏం కథో తెలియదు. కొందరు అయితే కనుక మేము ఫోన్లు చేసేటప్పుడు కనుక ఇక్కడ 15 రోజులు ముందే అయిపోయిందన్న అని చెప్పేసి కొందరు అడగడం జరిగింది. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా ఉంటుందిలే, మనం అనేదానికి తెలియదు, నాకు కూడా తెలియదు. ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది అన్నమాట. ఓహో, అంటే ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఏరియాలో ఒక విధంగా ఉంటుందని చెప్పేసి. ఎందుకంటే ఈ నెలలో జరిగేది ఇప్పుడు కొందరు అమాసకి ఇచ్చారు, కొందరు మామూలుగా అంటే తిరుమనికి మోడీ అనేది, మోడీ అంటే తిరుమని అంటే మీకు తెలిసింటే కామెంట్ పెట్టండి. తిరుమని అంటే 3 నామాలు పైకి పెట్టుకునేవాళ్ళు తిరుమని అంట, అడ్డనామాలు అంటే శంకరుని నామాలు పెట్టుకుంటే మోడీ అంట.
మూడు
ఇంకా దీంట్లో మోడీ తిరుమని అంటే దాంట్లో అర్థాలు ఏమో తెలియదు, కానీ మనకైతే ఇంకా ఖచ్చితంగా అమాస రోజే ఇది మేము చేయాలన్నమాట. లక్ష్యంగా ఏంటంటే ఇంకా నిన్న వచ్చింది అమాస అని అన్నారు. నిన్న అమాస వచ్చిందంటే 9 గంటలకు వచ్చేది అనమాట. మామూలుగా మేము పల్లె ఇష్టాలకి ఏమవుతుంది, 7, 7:30 కల్లా కొందరు 6కే వేసి బయటకు వచ్చేస్తారు. ఎందుకంటే పెద్దలు వచ్చింటారు అది ఇది అని చెప్పేసి అది పిల్లపటాన్ని నమ్మకాలన్నమాట. 6కే వచ్చింటారంటే మనం వేసినాక అప్పటికి 9కి అమాస వచ్చేది. ఇంక మనం తిని పండుకుంటాం కూడా. అరే ఈ టైంలో బాగుండదు మనం వేసిన పద్ధతి కాదే అని చెప్పేసి అప్పుడు ఆలోచన చేసి సరే అమాస పోయేది ఎన్నింటికి అని చెప్పేసి మళ్ళీ వేరే వాళ్ళని నేను అడుగుతుంటే అప్పుడు తెలిసింది అనమాట. మాకెళ్ళి అయిపోయింది, మీకు వెళ్ళి ఇంకా ఉందే అది. లేదు లేదులే మీకు వెళ్ళి అయిపోయింటే అయిపోయింది, ఇంకా మాది చెప్పండి అంటే అమావాస్య వెళ్ళిపోయేది కరెక్ట్గా రేపు రాత్రి 9 గంటలకనే. అంటే రేపు రాత్రి 9 గంటలకు పోతాయంటే అప్పటికి మనం 6, 7 కల్లా వేసేస్తాం. అంటే మన ఇంట్లో తిని మన పెద్దలు తిని బాగా తాగి ఆనందంగా దీవించి వరాలు ఇచ్చి మా చిన్నోడైతే కనుక గోవింద అంటున్నాడు ఒకటి అంటే గోవింద.
గోవిందా గోవిందా
ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ ఏం జరిగిందంటే ఇక్కడ మామూలుగా పెద్దలకు అదే మా పూర్వీకుల కంటే ఘటం అంటారు. ఇప్పుడైతే ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఇంకా కొద్ది రోజుల కింద నాటుసారాయి అంటారు. ఇప్పుడు ఏమంటారంటే మందు బ్రాంది అంటారు అనమాట.
బ్రాంది
అట్లా ఏం చేసాను తీసుకొచ్చి పెడతంటే, నాయనా ఎందుకు ఇంకా నువ్వు తాగలే, అది అట్టనే పెట్టినావే అని. అరే రే లేదు నాయనా, స్వామికి నాయనా అది తాగేది కాదు అంటే, స్వామి తాగుతాడా అని.
స్వామికి లేనాను
తాగుతారా అంటే తాగుతాడా నాకు చూపి తాగేటప్పుడు, స్వామి తాగేటప్పుడు అట్లంది అనమాట. అంటే కొన్ని కొన్ని పిల్లలు కూడా వాళ్ళు పర్టికులర్గా నేర్చుకునే విధానాలు ఏంటి అంటే ఇట్లాంటి సిచ్యువేషన్లో అనమాట. అంటే స్వామికి అయితే కనుక తాగొచ్చు అనే ఒక సుడ్డు కూడా దొరుకుతుంది. ఈ దెబ్బతో వద్దు దేవుడా అని చెప్పేసి నేనేమనుకున్నానంటే కనుక ఇది తాగడము వద్దు, చెప్పడము వద్దు పిల్లలకు. ఏదంటే నేనా ఇట్లా పెద్దలు పద్ధతి ప్రకారం ఇట్లా పెట్టాలా అని చెప్పేసి నేర్పించిన అనమాట.
పెట్టాలంటే పేతాల
అట్లా కొన్ని ఉంటాయన్నమాట. కొందరికి అంటే కొందరికి సొడ్లో సొడ్లు అని చెప్పేసి ఇది మళ్ళీ నిజం చెప్పుకోవాలంటే కనుక ఏయ్ అంటే ఇప్పుడు సపోజ్ ఇంట్లో ఎవరు ఇంకా పెద్దలు ఎవరు ఉండరు. పెద్దల పండుగ మీద సొడ్డేసుకొని ఏ మా అమ్మకు పెట్టినా మా నాయనకి పెట్టినా నేను చేయకుంటే ఎవరు చేయాలి అది ఇది అని చెప్పేసి అలవాటు తప్పేటోళ్ళు కూడా అన్నారు. అంటే అలవాట్లు కొన్ని మంచిటికి ఉంటాయి, కొన్ని చెడుకుంటాయిలే, దాని గురించి మనం అంత అనేది ఏం లేదు. కాకపోతే ఈ పండగ అయితే కనుక ఖచ్చితంగా ఎటువంటి వాళ్ళైనా కానీ ఎవరిళ్ళైనా కానీ ఖచ్చితంగా పెట్టి తీరుతారు, అది వాస్తవం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక మీరు అమాస వచ్చిన రోజు చేసిన వాళ్ళు ఎంతమంది, అమాస అంటే నా వీడియోలు చూసేవాళ్ళు చెప్పు మే.
మా వీడియోలు చూసేవాళ్ళు అమాస రోజు వేసినారా లేదంటే అమాస కంటే ముందు రోజు వేసినారా చెప్పండి. మేమైతే అమాస రోజే వేసినాము, పోయే రోజు చేసినారు.
అట్లా కాదే, అమాస వచ్చే రోజు చేసినారా అమాస పోయే రోజు చేసినారా అట్లా చెప్పాలన్నమాట.
మేమైతే పోయే రోజు చేసినాము. అందరైతే వచ్చిన రోజు అంటే ఒక గంట 2 గంటలు లేటుగా వేసినారంట మా వాళ్ళైతే గన. మీరు కూడా అట్నే వేసినారేమో కొంచెం మాకు తెలపరచండి. ఎందుకంటే కనుక కొంతమంది
ఈ పద్ధతులు ఉండాయా మీ ఏరియాలలో లేవా? కొన్ని కొన్ని చోట్ల ఉంటాయి, కొన్ని కొన్ని చోట్ల ఉండవు అనమాట. ఇది పితృదేవతల పండగ లెక్కచారంగా అయితే కనుక దీన్ని
మాకైతే కనుక పితృదేవతల పండుగ అంటే మా వాళ్ళు చెప్పాడు కదా ఇలాంక మోడీ అని చెప్పేసి, వాళ్ళైతే కనుక దసరాకు వేసుకుంటారు, మేమైతే కనుక అమాసకు వేసుకుంటాం.
అది దసరాకి వచ్చారు వాళ్ళు.
అంటే మేము తిరుమలం కదా, చాలా
అంతే. ముక్కలు చెక్కలు మందు మాకు ఇట్లాంటివి మాకుంటాయి.
మాకైతే కానీ ఇట్లా ఉంటాయి.
వాళ్ళకు మోడల్ అయితే కనుక స్వీట్ అంతా అంటే వాళ్ళదే మంచి ఫ్రెండ్స్, చాలా టోకీలు వెళ్ళిపోతుంది రియల్ అయితే కనుక.
పాశం చేసుకోరు, బచ్చాలు చేసుకోరు, అట్లాంటి దానిలో వెళ్ళిపోతాం. మేమేందంటే ఫ్రెండ్స్ వాళ్ళు అంటే వాళ్ళు స్వీట్ లడ్డు కారాలు పెట్టినా కూడా వాళ్ళకి సాంబ్రాణి వచ్చి అయిపోయా
అంటే మేము కూడా పెడతాము మామూలుగా. ఏంటంటే కనుక స్వీట్ లడ్డు కాయలు పెట్టకుండా ఏముండం మేము కూడా మామూలుగా పెద్దలకు అంటే వాళ్ళు వాళ్ళు ఏవేవి తింటారు ఏం కదా అనేది ముందు బిస్కెట్లు కానంటే ఇప్పుడు మా పెద్దోడు ఉన్నాడు కదా, అని పటం పెట్టినాం కాబట్టి బిస్కెట్లు గిస్కెట్లు మన అంగట్లో తిండ్లు కూడా అవి కూడా పెడతారు వాస్తవంగా.
అన్నీ పెడతాము. అంటే వాడు చిన్నపిల్లలు కాబట్టి వానికి తగ్గ అవి పెట్టినాము.
అట్లా అదనమాట.
పెద్దది మా మామకి తెగన ఇంకా మందు బీడీలు అదే మటను రొట్టెలు చికెను ఇంక ఇలాంటివన్నీ వాళ్ళకనమాట. అంటే చికెన్ అంటే మన చికెన్ వెనియర్ ఫ్రెండ్స్, మా సైడ్ అయితే కన్నా చికెన్ లేదు, చేపలు.
ఖచ్చితంగా ఏట మాంసం అయినా పెట్టాలి, తప్పితే చేపలన్నా పెట్టాలి ఖచ్చితంగా. మాకు ఎక్కేది ఒట్టి చేపలైనా ఎక్కుతాయి కానీ చికెన్ ఎక్కదు. సరే బా, మొత్తానికి అయితే కనుక వీడియో ఇట్లా అది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు వీడియో ఇది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మామకు నా కొడుకు సాంబ్రాణి వేసి వచ్చి అందరం బయట వచ్చి కూర్చున్నాం. బాయ్.